ఏంది నువ్వు తెచ్చే? నువ్వు తెస్తా. ఎందుకు తెస్తా అంటే ఈయన ఏదో ఏంది నువ్వు తెచ్చే? నువ్వు తెస్తా. ఎందుకు తెస్తా అంటే ఈయన ఏదో తెస్తా.
సరే నువ్వు ఏడ మేపు రేపు నుంచి, ఏడ మేపు.
ఏం తెస్తా? ఏం తెస్తా? రేపు నుంచా? అసలు కనపడు నువ్వు.
రేపు నుంచి. నేనా?
రేపు మా వాళ్ళు వస్తారు, కనపడు నువ్వు.
నువ్వు ఎక్కడ మేపుతావు రేపు చెప్పు.
కనపడు. ఏడా మేస్తారా?
ఎక్కడ మేపుతా?
ఏడా మేస్తా?
ఏడానా?
ఏడా మేస్తారా?
ఎందుక?
వస్తావా? వస్తావు, చూస్తావా?
సరే
చూస్తావరా? వస్తావా? వస్తావు, చూస్తావా?
సరే.
చూస్తావరా? ఏంది నాకు తెలిసేది? ఏంది నాకు తెలిసేది?
ఎందుకు మేపుతున్నాడా?
ఏం చేస్తారా నీదా? ఏంది నాకు తెలిసేది? ఏంది నాకు తెలిసేది?
ఎందుకు మేపుతున్నాడా?
ఏం చేస్తారా నీదా? ఏయ్ ఏందిరా మాట?
ఇట్రా మాట్రా, ఎక్కడికి వెళ్తున్నా?
ఎక్కడికి వెళ్తా? గొడకాడికి వెళ్తున్నారా?
మొన్న నువ్వు నేను పాలు టీ మజ్జిగ తీసుకున్నావా?
తీసుకోలేదు, తీసుకోలేదు.
ఇప్పుడు నేను ఇట్రా మాట, ఊరికి రంగుల గుర్రలా తిరుగుతావు నువ్వు.
ఏం మాట్లాడకుండా? ఏయ్ ఏంద్రా ఎంత ఆడుతున్నారు ఏంది మీరు? ఏంద్రా ఎంత ఆడుతున్నారు ఏంది మీరు?
గాడిద పాలతో చేసిన టీ తీసుకొచ్చా నీకోసం.
ఎవరు చంపుతానికి వచ్చావురా? ఎవరు చంపుతానికి వచ్చా?
ఇక్కడ నుంచో.
ఏంది నుంచో?
నీ ఎందుకు తిరుగుతున్నావు ఇటు?
నుంచున్నా ఏంది? ఏందిరా నీ చోటు ఇదా? నీ చోట నీ ఇష్టమా?
నా చోటు ఇప్పుడు బరుగోడ్లుగా తలనొప్పి వచ్చిందిగా.
తలనొప్పి నువ్వు బెల్లేసుకుంటావురా? తలనొప్పి నువ్వు బెల్లేసుకుంటావురా?
వెళ్ళ కాదు, టీ తాగు.
ఏ ఎవడు కావాలి నీ టీయా? ఏ ఏంది? ఏ అద్దంకెళ్ళా?
అద్దంకి వెళ్ళి పాలు తీసుకొచ్చా నీకోసం టీ కాద్దామని.
అద్దంకెళ్ళి మా వాళ్ళు బెల్లమంటావా?
ఎందుకు
ఎందుకా అద్దంకెళ్ళి పాలు తెచ్చు నువ్వా?
టీ తాగవా నువ్వు?
ఏం టీ తాగుతా? బర్రి పాలతో తాగుతాం టీయా?
అలవాటు అవునయ్యా,
బర్రి పాలతో తాగుతాం టీయా?
నువ్వు గాడిద పాలతో టీ తెచ్చా కానీ తాగు.
ఎవడు తాగమంటా? ఎవడు తాగమంటా? ఎవడు తాగుతానికి వచ్చా?
నువ్వైనా నా చుట్టూ తిరుగుతావు ఏంది?
వచ్చా?
నుంచోలేదు నువ్వు.
ఏ ఏంది నువ్వు? ఎలా ఎలా వెళ్ళమని?
మాట మాట.
ఏ ఏంది మాట్లాడు నీతో?
జున్ను తిన్నావా?
దున్ను తింటే బరి దున్ను పెట్టావుగా మజ్జిగ.
మజ్జిగ తెత్తి తాగలేదు నువ్వు.
ఎవడు తాగమంటా? ఎవడు తాగమంటా?
ఇప్పుడు ఈ తాగుతావా తాగవా?
ఏం తాగేది? తాగాలి తాగేది పోవయ్యా చాలు కానీ.
గాడిద పాలతో చేసిన నువ్వు టీ తాగవా ఏంది?
ఎలా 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 ఏంది? ఏ మా వాళ్ళు బెల్లమంటానికి మర్యాద కూడా. ఏ మా వాళ్ళు బెల్లమంటానికి మర్యాద కూడా. నీ ఇష్టం.
మర్యాద టీ తాగుతావా లేకపోతే ఏం చెప్పు?
ఏయ్ ఏం టీ తాగేది?
ఎందుకు తాగవు?
ఏం తాగాలి?
ఎందుకు తాగు చెప్పు.
ఎందుకు తాగాలి టీయా? ఏం తాగాలి?
మరి నా జున్ను నాకు, మన జున్ను ఎందుకు తాగావు నువ్వు?
ఏ దున్ను? నీ దున్ను నీకు ఇచ్చేదా?
ఎందుకు తిన్నా?
ఎంత తిన్నా? కక్కేశాగా, కక్కేశా, కక్కేశా, కక్కేశా.
ఏంది నువ్వు కక్కింది? ఏంది నువ్వు కక్కింది? ఇప్పుడు నీ కోసం తెచ్చా నేను. తాగుతా తాగవా?
ఏం తెచ్చా? ఏం తెచ్చా? ఏం తెచ్చా?
గాడిద పాలతో చేసిన టీ టీయా టీయా
గాడిద పోల్తో తెచ్చా. ఎవరు చంపటానికి? టీయా? టీయా టీయా? ఏం టీయా?
ఈ తాగి వెళ్ళిపోతా, నీకాడ రాను ఇంకా.
ఏంటి ఏడకే? ఏ నువ్వు కాడికి వెళ్ళవా? చెప్పావు కానీ మా వచ్చావు కానీ, వచ్చావు కానీ, చెప్పావు కానీ వెళ్ళావు.
ఒకసారి నుంచి అలా కట్టేయాలి నిన్న.
కట్టేస్తా, కట్టేస్తా, కట్టేస్తావు నువ్వు. ఎవడు కట్టేస్తా? ఎవడు కట్ట?
మరి ఎందుకు అటు ఇటు తిరుగుతాను నువ్వు?
మా వాళ్ళు బెల్లమంటావా? మా వాళ్ళు బెల్లమంటావా? ఏంది ఎంత ఆడుతున్నా?
ఎందుకు పెడతా?
ఎంత ఆడుతున్నా? ఎందుకు వస్తున్నా నువ్వు?
ఎందుకు పెడతా?
నా ఇప్పుడు ఎందుకు వస్తున్నా?
నా జున్ను ఎందుకు తిన్నా నువ్వు?
ఏం దున్నావు?
నువ్వు నా జున్ను
నీ దున్ను నేను తిన్నానా? నీ దున్ను నేను తిన్నానా?
తినలేమా నువ్వు?
తిన్నానా? బరి దున్నాన్ని పెట్టావు, బరి దున్నాన్ని పెట్టి మోసం చేసి మళ్ళీ వచ్చా. ఎవడు తప్పుదారుగా?
సరే ఈ టీ తాగు, ఈ టీ తాగు వెళ్ళిపోతా.
ఏ టీ తాగేది నీ టీయా? నీ టీ తాగు, టీ టీ తాగు. ఏం టీయా? నీ టీయా?
నువ్వు టీ తాగలేదనుకో ఇంకోసారి ఏరిలో కనబడవు, కనబడవు.
టీయా ఏరియాలో కనపడా అసలు నీ ఎంత తెలుసు ఇప్పుడు తెలుస్తా.
అసలు బెండ చెట్లు ఎందుకు మేపుతావు నువ్వు? బెండ చెట్లు నాయి కాకపోతే నువ్వెందుకు మేపుతున్నా?
బెంచ్ నీయా, బెంచ్ నీయా, ఏ నీయా నీయా నీయా, బెంచ్ నీయా.
నీ పాలు పిండుకొని అందరికైతే నువ్వు పోసి టీలు అమ్ముకోవచ్చు.
నా పాలు అందరికి అమ్ముతా. నువ్వేదో బరి జున్ను ఐ జున్ను ఈ జున్ను అని ఎవరిని మోసం చేద్దామని వచ్చా?
ఇప్పుడు తాగతావా లేకపోతే నువ్వు నోరు తీసి నోట్లో పోతా, నోరు తీసి నోట్లో పోతా.
వెళ్ళు ఎల్లు వెళ్ళు తోరు వెళ్ళు. నీకు మర్యాద కూడా పిల్లమంటావు మా వాళ్ళని? ఏయ్ ఏయ్ పిల్లమంటావా?
ఎవరిని పిలుతా?
పిల్లమంటావా?
వాళ్ళకు కూడా ఇస్తా. ఇదిగో ఇంత తెచ్చే చూడు, ఎన్ని తెచ్చాను చూడు.
ఎవడికిత్తా? ఎవడికిత్తా? ఎవడు మోసం చేస్తారా? నీ ఎవరు తెస్తారా? పెద్ద రా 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 రా.
ఏడకి ఆయన కాడకే ఏం చెప్పు
ఏం చెప్పు? ఏంది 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 బాబాయ్?
బాబాయ్ మాట చదువుతాను. మొన్న ఏమైనా బరుగోట్లు వస్తున్నా వెళ్ళిపోయాగా నువ్వు.
ఏ ఏంది
వెళ్ళాను
ఆగు,
ఏం తాగేది?
వెళ్ళాను వెళ్ళాను.
ఏంది ఏం తాగేది?
వెళ్ళావుగా.
ఏం తాగేది?
ఈయన 2 కప్పులు తిన్నాడు జున్ను,
ఏ కప్పు?
తినలేదంటున్నాడుగా, తినలేదని
తిన్నాడు ఆయన జున్ను.
ఏ బరి జున్నని పెట్టావు, బరి జున్నని పెట్టావు, బరి
చెబుతున్నాడుగా, తినలేదని చెబుతున్నాడుగా.
బాబాయ్ నేను ఫస్ట్ బర్రు జున్ను అనలేదు, పంది జున్నే అన్నా.
జున్నని పెట్టావు, ఏ బరి జున్నని పెట్టావు. మళ్ళీ ఎంత ఆడతావేంది?
బర్జుని పెట్టాడుగా, బర్జుని పెట్టాడుగా.
వెళ్ళిపో, మర్యాద కూడా ఏ ఏ బరి జున్నని పెట్టావు, బరి జున్నని పెట్టావు.
బర్రు జున్ను అనగల్లా నేను పంది జున్ను అన్నా. మళ్ళీ అన్నాడు మొన్న ఏమనుకున్నా, నాకు అబ్బాయి పంది పాలతో మజ్జిగ ఎత్తుకురా అన్నాడు.
ఓయ్ ఇక బాగుండదు నీ ఇష్టం. ఏయ్ పంది పోతే మజ్జిగెత్తురా అన్నాడా?
అనలా నువ్వు?
ఏయ్ ఏయ్ బాగుండదు నీ ఇష్టం, ఏందనుకున్నావు? ఏయ్ ఏయ్ బాగుండదు నీ ఇష్టం, ఏందనుకున్నావు? ఏయ్ మర్యాద కూడా వెళ్ళు తొందరగా వెళ్ళు.
నువ్వు పెద్దరికంగా వచ్చావుగా బాబాయ్, నేను
వచ్చానుగా.
ఏంది
అద్దానికి వెళ్ళి తీసుకొచ్చా. ఏది గాడిద పాలు టీ తీసుకొచ్చి ఇదిగో తాగమంటే తాగట్లేనా.
ఏ అర్థం కెళ్ళి తీసుకొచ్చి ఎవరు చంపుతానికి? ఎవరు చంపుతానికి అర్థం కెళ్ళి తెచ్చా?
గాడిద గాడి
మొన్న
ఎవరు చంపుతానికి తెచ్చావు? ఎవరు చంపుతానికి తెచ్చా?
మొన్న
ఎందుకు
ఏయ్
మొన్న వంటలు కక్కున్నానంట, మళ్ళీ ఎందుకు వచ్చా?
ఇది ఆబద్ధం తాగబోతాడు.
ఏ అబద్ధం ఏంది? వాంతులైన ఏందనుకున్నావు?
తాగడు మాడు, తాగడు అసలు
ఏం తాగంది తాగుతాడు ఆయన, నీకు తెలుసా?
ఎవరు చంపుతానికి వచ్చా?
తాగడు, నాకు తెలుసు.
ఏం తాగేది?
నువ్వు కూడా అబద్ధం ఆడుతున్నావా?
ఊరుకోవా సార్. ఏ మర్యాద కూడా దగ్గర వెళ్ళు తొందరగా, తొందరగా లేక
ఆపుదాం పోడా, తాగడు.
నువ్వు టీ తాగి వెళ్తా, నేను వెళ్తా.
నీ టీ తాగితే వెళ్తా, టీ తాగుతా. ఎవరిని చంపుతా? టీయా ఎవరికి ఇచ్చి చంపుతా?
టీ స్వచ్ఛమైన గాడిద పాలతో చేసిన టీ.
ఎవరికి ఇచ్చా? ఎవరికి ఇచ్చి చంపుతావు?
నిన్ను
ఎవరికి ఇచ్చి చంపుతావు? సరే ఎవరికి ఇచ్చి చంపుతావు? వెళ్ళు తొందరగా వెళ్ళు, తొందరగా వెళ్ళి.
నువ్వు తాగుతావా? తాగు, ఒక మాట చెప్పు బాబాయ్, నువ్వన్నా చెప్పు.
లేక నువ్వు నీకు ఏం జరిగిందో చెప్పలేను. వెళ్ళు వెళ్ళు తొందరగా.
తాగితే నేను వెళ్ళిపోతా.
ఏంది బాబాయ్ చెప్పేది?
తాగన్నాడుగా అసలు, తానన్నాడు.
ఎందుకు తాగడు?
ఏ ఏం తాగేదా?
మన మోసం చేశాడుగా, మన మోసం చేశాడుగా.
ఏం తాగేదా?
నేనేం మోసం చేయలేదు అయ్యా, ఆయనే లొట్టలేసుకుని తిన్నాడు,
ఏం మోసం చేసావా లేదా? మోసం చేసావా లేదా?
చెబుతాడు మావాడు.
కమ్మగుంది అన్నాడు. అన్నా నువ్వు
ఏయ్ కమ్మకుందంటే బర్జునని పెట్టావు, కమ్మకుందండి దుర్గా ఎత్తుకొచ్చారు కానీ చాలు కానీ.
మళ్ళీ ఇంకోటి ఎత్తురామన్నాను ఇంకో రోజు.
ఏ మర్యాద కూడా దగ్గర వెళ్తావా? వెళ్ళు తొందరగా, మర్యాద కూడా దగ్గర వెళ్తావా? వెళ్ళు తొందరగా.
మర్యాద నువ్వు తాగు.
నేను తాగను, వెళ్ళు. నేను తాగను, వెళ్ళు.
ఎంత తాగు? మొన్న ఎంత తిన్నా నువ్వు?
ఏం తిందే? ఏం తిందే? ఏం తిందే?
జున్ను ఎంత తిన్నా?
ఏం తిందే? బరిజున్నని పెట్టి మోసం చేసావు.
సరే ఈ బర్రె టీ తాగు, బర్రె టీ అయ్యి.
బరిటియా? నేను తాగను, నేను తాగను,
ఎంత తాగు?
అందుకే ఏం చెబుతాను చెప్పు
ఆహా
నేను తాగను,
నువ్వు.
కాదు, బర్రె టీ అయ్యి, పంది కాదు గాడిద ఇయ్యి.
నేను తాగను.
గాడిది, గాడిది
గాడిది మాకొద్దు, మాకొద్దు. ఎవరిని చంపుతానికి వచ్చా?
ఎందుకు తాగు?
ఎవరిని చంపుతానికి వచ్చా?
ఈయన ఎందుకు చంపుతా నేను?
ఏం మరి
ఏందే?
మర్యాదగా ఇగో తాగితే నేను రాను.
నీకు మర్యాద కూడదు, ఇక మర్యాద కూడదు.
ఇంకా ఈయన నువ్వేమన్నా మొన్న మజ్జిగ కూడా తేమన్నావు.
ఏమన్నా మజ్జిదమ్మా?
మజ్జిగ చెప్పావు, నువ్వు చెప్పావు.
నీ చెప్పానా? నీ చెప్పానా? నీ చెప్పానా?
అయితే బరిగొడ్లు తోలే మన నుంచి.
ఏం తోలమంటావు?
ఎందుకు మీ
ఆ?
మా
మీ పూట
నీదే.
చుట్టాలదే ఇది, మా చుట్టాలదే,
మీ చుట్టాలు కాదు,
ఏ నీ చుట్టాలేంది?
చుట్టాలు కాదు.
మా చుట్టాలదే.
ఏ నీ చుట్టాలేంది? నీ చుట్టాలంటే చుట్టాలు అనుకుంటూ వస్తావు దగ్గరగా.
సరే డబ్బులు మేపినందుకు 2000.
ఏ ఏం డబ్బులు? ఏం డబ్బులు ఎందుకు ఇవ్వాలి నేను?
ఎందుకు మేపా?
ఎందుకంటే నీదా చేనా?
పచ్చని చెట్లు నాశనం చేసావు నువ్వు.
నీ చేను నీదా? ఏ పక్కన చెట్లు నీయా?
మా చుట్టాలదే.
నీయా? ఏ నీ చుట్టాలు లేదు గిట్టాలు లేదు ఎలావయ్యా చాలు కానీ చెప్పావు కానీ నీ చుట్టాలు గిట్టాలు అనేటి మా ఊరోళ్ళు కానీ పిలిచానంటే నీకు ముక్కలే.
నువ్వు మర్యాద తాగలేదనుకో.
నీ ఇష్టం.
పెద్ద ఆయన వచ్చాడుగా, మాట్లాడు ఆయనతో.
పెద్ద కాదు, పెద్ద
పెద్ద తాత అంటున్నాడు కాడు, తాత
ఏందది?
కోపం వస్తే
సరే నువ్వు
అంటున్నాడు కదా.
ఆగడు.
కూడా ఒక తాగు, అప్పుడు తాగుతాడు ఆయన.
మేము తాగను, మేము
ఎంత తాగు ఊరుకా,
ఏం తాగేది?
తాగను.
పెద్దోడే కానీ
ఏం తాగేది? ఆయన తాగన్నాడు, ఆయన తాగమంటావేంది?
నువ్వు దాకా ఆయన దాకా ఎవడు తాగుతాడు ఇంకా?
ఏంది ఎవడు తాగుతాడు?
మీరు తాగండి, మీరు తాగండి,
మాకేం పని? ఎవడు మోసం చేస్తానికి వచ్చా?
మేము తాగాం,
ఏ ఎవడు
మమ్మల్ని తాగండి,
తాగే వచ్చాం.
మోసం చేస్తానికి వచ్చావట?
మమ్మల్ని తాగండి.
ఎవడు?
మేము తాగలా? ఇప్పుడు నేను తీసుకొచ్చి మీకు ఇస్తా, నేను తాగ సరిపోతాయా?
తాగు, తాగపోతే వెళ్ళు,
ఎంత ఒక్కొక్క తాగు, ఒక్కొక్క తాగుదాం.
ఇగో నువ్వు తాగుతావు తాగవా?
మాకేంది?
నువ్వు తాగుతావు తాగవా?
ఎలా
సరే నువ్వు ఏ నుంచి వెళ్తావా? ఏ నుంచి వెళ్తావా?
వెళ్తావా?
ఎలా ఏం చేస్తావు?
ఎలాగేం చేస్తా?
వెళ్ళడేకైనా
ఏం చేస్తా?
ఏం చేస్తావా?
ఏం చేస్తా?
ఏం చేస్తావా?
మరి తాగేయాలి నువ్వు.
ఏం తాగేది? తాగాలంటే మరి నీకు మర్యాద చేస్తున్నాం మేము కూడా.
మర్యాద చదువుతున్నా, నువ్వు తాగుతావా తాగవా?
తొందరగా వెళ్తే మంచివాడు వస్తా, లేదంటే మా ఊళ్ళో పిలుచుకొచ్చారంటే నువ్వు ఖాళీ.
ఎన్న అనవసరం. నువ్వు ఎందుకు తిన్నా మా జున్ని?
ఖాళీ. ఎలా?
మా జున్నుకి కక్కో జుజ్జు మొత్తం.
ఏ నీ జున్ను, ఏ నీ జున్ను ఏంది కట్టా రోజు?
పంది దొరకాలంటే ఎంత కష్టమో తెలుసా?
ఆ రోజు కక్కేసేస్తా.
ఈయన కోసం పందిని పట్టుకొని పాలు పిండి జున్ను చేశా.
పంది పోలా, పంది పోలని బరి జున్ను అని చెప్పి మాకు పంది జున్ను పెడతా.
నువ్వు ఆ రోజు ఏమన్నా యాలక్కాయలు పంచదార వేసాను అన్నావా?
ఏంది వేసాము వేసావు వేసావు బరిదని చెప్పావుగా, చెప్పావుగా.
కమ్మగుందయ్యా, ఇగో మాకు కూడా రెండిత్తు అన్నాడు, ఇగో మాకు కూడా రెండిత్తు అన్నాడు.
ఏం నీకు రెండు ఎత్తుకొచ్చేది? మూడు ఎత్తుకురావా? మూడు ఎత్తుకురావా? వెళ్ళా వచ్చావా చెప్పావు కానీ ఎలావా?
ఇప్పుడు ఈ టీ తాగవా?
ఏం నీ దాగను, నేను దాగను.
నీకు తలనొప్పి పోతుంది.
ఏ నా తలనొప్పి లేదు, ఏం లేదు. ఏ తలనొప్పి, నా మోకాలు నొప్పులు ఉన్నాయి, గొడ్డామ తిరిగా ఉంది.
మోకాళ్ళు నొప్పులు ఉన్నాయా? ఉన్నాయా? ఈ తాగు మొత్తం పోతాయి.
ఎందుకు పోతాయి? పంది గాడిద పాలు తాగితే పోతాయా?
గాడిది గాడిద టీ ఎందుకు బావు నీ తెలుసా?
గాడిద టీ తాగితే, టీ తాగితే నువ్వు తాగు, నువ్వు తాగు, మాకెందుకు?
అసలు గాడిద పాలు ఇన్ని ఎంత తెలుసా కాస్ట్?
ఏందో ఎంత అయితే మాకే 5,000 మాకు వద్దు, వెళ్ళిపో నువ్వు, తొందరగా వెళ్ళు.
5,000. ఒరే
ఏంది వెళ్ళు,
ఇగో ఈ తాగితే జింకలా పరిగెత్తా నువ్వు, ఈ తాగితే జింకలా పరిగెత్తా నువ్వు.
జింకలాగా పరిగెత్తాను నేను. జింకను అనుకునేది, పరిగెత్త అవసరం లేదు, వెళ్ళు, మాకు అవసరం లేదు, వెళ్ళు, తొందరగా వెళ్ళు.
ఇప్పుడు నువ్వు నా ఈ తాగుతావా తాగవా?
మేము తాగం.
తాగపోతే 2 నిమిషాలు నా కంటి మీద కానొచ్చావు అనుకో, నువ్వు బరుగొడ్లు మొత్తం తీసుకెళ్ళి బందులు దొడ్లు వేస్తాను.
ఏం చేస్తావండి?
ఏయ్ నీకు ఇక మర్యాద ఉండదు, ఇక నీ ఇష్టం, నేను చెబుతున్నా, వెళ్తావు తొందరగా వెళ్ళు.
అబ్బా,
ఎందుకు
వెళ్ళకపోతే మాత్రం నాకు కోపం వస్తే కొట్టేస్తాను నిన్ను.
నువ్వు తొందరగా తొందరగా వెళ్తా.
కొట్టేస్తాను నీకు.
ఇగో నువ్వు రోడ్డు మీద బర్రుగొడ్లు తోలుకు రాయాక
ఏయ్ నీ రోజులు
మావాడు కోపం వచ్చింది కొట్టేస్తాడు.
ఆయన.
మంచి అని యా అదే కానీ ఎప్పుడు కత్తి ఉండేది నా బొడ్లో.
కోపం వచ్చి కొట్టేస్తాడు. ఇక చాలా మరేదో.
నీ రోజులు మంచి అని, లేకపోతే కత్తితో అంతే పొడి చేసేవాడిని, అంతే కత్తితో అంతే పొడి చేసేవాడిని.
అయ్యో జున్ను తిన్నాడుగా, మరి పాలు కూడా తాగమని వెళ్ళిపోతా నేను ఇంక రా నీ కాడకి, వస్తే అప్పుడు అడుగు.
నీ ఇష్టం, నీ ఇష్టం, ఏం తాగేది నీ నీ ఏయ్ నీకు రోజులు బాగున్నాయి, లేకపోతే నువ్వు ఖాళీ ఇయ్యాలను. నా బొడ్లు ఎప్పుడు కత్తి ఉండేది ఇయ్యాలా మర్చిపోయాను.
నువ్వు ఇప్పుడు కాదు
నీ ఇష్టం, మర్యాదగా వెళ్ళు, తొందరగా వెళ్ళు.
సరే, నువ్వు ఏడకి వెళ్తా? ఆడికి వస్తా నేను.
ఏడకొస్తారా? రా, ఏడకొస్తావురా?
ఏడకి వెళ్తా? ఏడకైనా వస్తా నేను.
ఏడకైనా వస్తా, ఏడకైనా వస్తా, నీ ఇష్టం, అయిపోతావు.
ఎందుకు
ఎంతగా ఎంతగా ఎవరిని మోసం చేద్దామని వచ్చా?
నువ్వు టీ తాగావంటే నేను రెండోసారి నీకు
ఏ ఎడగుడు ఎడగుడు దగ్గర రాబాక, ఎడగుడు దగ్గరికి వస్తావేంది?
మర్యాద ఇట్రా, మర్యాద చెబుతున్నా.
ఏ నీ దగ్గరికి రావాలి మేవా?
ఓ మర్యాద చెప్పినప్పుడు రా,
ఏ వెళ్ళు, నీకు మర్యాద నాకు మర్యాద వద్దేమో తెలుగు. వెళ్ళు.
లేకపోతే పంచాయతీ లేచి నిన్ను ఇగో రాచెడ్డి బిరిగిపిచ్చి నువ్వు చేసిన తప్పుకి ఒక్కొక్క జున్ను ప్యాకెట్ ఎంత తెలుసు నీకు?
ఏ ఏం చెప్తా? ఎంత? ఏంది నీకు?
5,000 రూపాయలు రెండు తిన్నావు నువ్వు.
ఏంది నీకు?
5,000 రూపాయలు రెండు తిన్నావు నువ్వు.
ఎవడికే ఎవడికి నీకు 10,000 నీకు
10,000 కడతావు.
ఏం తప్పు చేశాడంట?
కట్టాలా? దేనికి కట్టాలి నీకు 10,000?
ఈయన
ఏ 10,000 ఎందుకు కట్టాలి?
ఈయన కోసం నేను అద్దంకెళ్ళి తెచ్చాను.
ఎందుకు కట్టాలి? అది ఏం తాగలేదు?
ఈయన తాగట్లా.
నేను తాగలేదు.
తాగు,
ఏ నేను తాగను, నేను తాగను.
మంచి బలం.
ఏ బలం ఎవడు?
మన జున్ను తిన్నాడు, పంది జున్ను.
ఎవడు బలం? ఎవడు బలం? బలం 2 కేజీలు తిన్నారా?
2 కేజీలు తిన్నావు నువ్వు. ఎంత తిన్నావు నువ్వు?
ఏ ఛీ ఛీ ఏ ఏ తిన్నాడంటావు మళ్ళీ.
తిన్నాడు ఈయన. తిని మళ్ళీ మాట్లాడుతున్నావు.
ఏ మళ్ళీ ఎవడు నువ్వు? వెళ్ళు వెళ్ళు.
ఏందబ్బియా కాసిన తాగరా బియా.
ఏంద్రా బియ్య తాగేదా బియ్య? స్వామి చంపేస్తాడు.
ఆ ఏదో కాసిన
ఆడి సంగతి నీకు తెలియదు, మోసకూడదు ఆయన,
ఇట్రా ఇట్రా.
ఏదో
మామూలు మోసం.
ఇగో పెద్ద ఆయన వచ్చాడు మీ ఊరేగా. మొన్న పంది జున్ను తిన్నాడు ఈయన.
ఏ
యా బియా తిన్నావా?
తిన్నాడు
ఆడి తెలీదు,
బరిజున్నాను పని జున్ను పెట్టాడు స్వామి.
పంది జున్ను.
ఆడి తెలీదు, ఆడి తెలీదు.
బరిజున్నాను పని జున్ను పెట్టాడు. బరిజున్నాను పని జున్ను పెట్టాడు.
కాదు కాదు, పంది జున్నే తిన్నాడు ఆయన.
ఏ పని జున్ను తిన్నానా?
పంది పాలు కూడా తాగాడు ఆయన మళ్ళీ.
ఏయ్ మోసం చేసావు నువ్వు, రావద్దు, వస్తే బాగోదు, ఇక నీ ఇష్టం.
నేను ఇప్పుడు ఈ టీ తాగి వెళ్ళిపోతాను నేను.
ఏయ్ ఏ ఏంటి నీ దాను, ఏ నీ దాన పోరా
తాగరా కాసిన అబ్బియా.
గాడిది టీ తెచ్చాను నేను, గాడిద పాలతో చేసినవి.
బాబు, నువ్వు చెప్పావు, నువ్వు వాడికి సాయకారం చెప్పావు కానీ పోరా బాబు చెప్పావు కానీ.
అయ్యా తాగరా బియా.
ఏయ్ లేదు తాగేదే ఏంది ఆయన చెప్తే నేను?
ఆయన చెప్తున్నాడు ఈయన. ఓ పెద్ద మనిషికి వచ్చాడు చెబుతారు ఈయన.
ఏ ఆయన పెద్ద మనిషి, నువ్వు పెద్ద మనిషి, నేను చెప్తే వినాలా? ఆయన నువ్వు చెప్తే వినాలి నేను, ఆయన నువ్వు చెప్తే వినాలి నేనా?
ఎవరు చెప్తుంటా నువ్వు?
ఎవరు చెప్పాలి? నాకు ఎవరు చెప్పాల్సిన లేదు. వెళ్ళా.
ఎందుకు చెప్పదు? నా జున్ను ఇమ్మా మరి.
ఏ నీ జున్ను ఇచ్చేదేంది?
జున్ను అంటే అంటారా?
నీ జున్ను ఇచ్చేదేంది?
కక్కేసారంట, అప్పుడే కక్కేసారా?
నీ జున్ను కక్కావు కక్కావు.
కకలా ఎత్తుకెళ్ళ ఇంటికి.
ఏ కక్కావు. ఏ నేను ఎత్తుకెళ్ళినా?
2 ప్యాకెట్లు తీసుకెళ్ళా నువ్వు.
ఏ నేను ఎత్తుకెళ్ళాను 2 ప్యాకెట్ల ఎత్తుకెళ్ళాను నేనా?
ఎత్తుకెళ్ళ నువ్వు?
నీ జున్ను ఎత్తుకెళ్ళాను నేనా?
నా జున్ను ఎత్తుకెళ్ళా నువ్వు.
ఏ ఊరుకావా చాలు కానీ మాట్లాడగానే ఎవరు చంపుతారు కొత్తరా?
ఏంది నీకు పిచ్చి ఎక్కింది?
ఏ బావా బావాయ్,
మరి బరుగొడ్డు తోలుకెళ్ళమయ్యా మరైతే.
కాదు, పిచ్చి ఎక్కింది ఏంది?
ఏ ఏంది నాకు పిచ్చి కాదు మీకు పిచ్చి.
నేను బరుగొడ్లు తీసుకెళ్తాను ఇక మీ ఊరిలో కాబట్టి.
ఏ ఏ ఏ నాకు కాదు పిచ్చి, నీకు నీకు గాడి పాలే
ఎందుకు? గాడిద పాలతో చేసిన టీ తాగుతావా లాస్ట్ మాట. గాడిద పాలతో చేసిన టీ తాగుతావా లాస్ట్ మాట.
గాడి పాలే. ఏయ్ మా కొద్దు ఏలో మర్యాద కొనదేక
అయ్యేదో చూడరా సభ్యా, పోసి అయ్యా
బరుగొడ్లు మొత్తం లారీకి ఎక్కిసుకెళ్తా.
లారీకి ఎక్కుతా, లారీకి ఎక్కితే తిడతావు నువ్వు.
కొద్ది పోసి అబ్బియా.
వద్దా అన్నాడు అసలు.
ఏ ఏ ఏ ఏ నిదాను నిదాను, ఏ నిదాను, ఏ పో దగ్గర ఏ ఏ నిదాను, ఏ నిదాను, ఏలో ఏ నిదాను, ఏ ఏంది ఏంది బావయ్య పో, ఏ పో నిదాను.
ఇక రా తాగుదురా, తాగొచ్చి. నువ్వు తాత తావా? మర్యాదగా రా. ఏం తాననేది?
ఏ ఏంది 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 ఏ నేను తాగను, నేను తాగలేదు, నేను తాగను, ఏ నేను తాగను బావ పో, నేను తాగను, నేను తాగను.
ఎంత తాగు? నేను చెప్తున్నావు తాగాలంతే. మనం నా జున్ను అయితే
నీ దున్నా, నీ దున్నా, నీ దున్నా, నేను తాగను, నీ తెల్ల, నీ తెల్ల, నీ తెల్ల.
ఈ మరి సరే ఛార్జీ డబ్బులు. నేను ఒంగోలు వెళ్ళి వచ్చా వీటి కోసం, పాలు కోసం.
దేనికి వెళ్ళా? దేనికి వెళ్ళా? నా కోసం వెళ్ళా, నా
నీకోసం,
మేము పాపడి పోయింది, మేము పాపడి పోయావా?
కోసం వెళ్ళా, నా కోసం వెళ్ళా, నీ కోసం వదిలే.
నీకోసం వెళ్ళా నేను.
ఏ పోవయ్యా, నా కోసం వెళ్ళా
మేము
సరే నువ్వు ఎక్కడికి
అంటాడు.
పాపడి పోయింది.
వెళ్తే ఆడికి వస్తా నేను.
ఏడకొత్తా ఏడకొత్తా రా చూద్దాం రా, రా చూద్దాం రా.
నువ్వు ఎక్కడికి వెళ్తే ఆడికి. నిన్ను అసలు ఎక్కడ కుదిరి కూర్చొని నేను.
ఏ కూకో నీవా? నీ చోటు ఇదా?
ఏమంటే పెద్ద మనిషి ఒక మాట చెప్పి తాగి ఆయన చేత నేను వెళ్ళిపోతా.
నీ చోట ఏంది? నీ చోట నీ చోట నేను
తాగనంటావు, మేము తాగమండి, మేము తాగం.
ఎంత తాగు?
తాగం, ఏం తాగదే?
2 సార్లు మోసం చేసావు నువ్వు,
నేను మోసం చేయలేదయ్యా బాబు, నువ్వు అన్నావు పక్కన.
ఏ బావా ఏరా రా రా పోవా.
2 సార్లు మోసం చేసావు నువ్వు, మేము తాగం
ఏంది ఏంది
అంతేనా?
అంతే.
అంతే.
సరే నువ్వు ఏడకెళ్తే ఆడికి రాపోతా అప్పుడు నేను.
ఏ పో, ఏడకొత్తా సరేరా, రా చూద్దాం రా.
నువ్వు ఏడకెళ్తే ఆడికి నీ బరుగొడ్లు లారీలు ఎత్తుకెళ్ళిపోయి
ఏడకొత్తరా ఏడకొత్తరా ఏడగా వచ్చేదే, ఏడగా నేపడుతున్నావు, ఏడగా వచ్చేదే, ఎంపడుతున్నావు ఏడకే?
నీ అమ్మరొస్తున్నానా? నీ అమ్మరొస్తున్నానా? నీ అమ్మ రావట్లే నేను.
ఏ ఎంపటి రాలేదంటే వస్తా ఏడకే పోవా సార్.
సరే నువ్వు ఏడుంటే ఆడికి వస్తా పో.
ఏ పో, ఏ ఇటా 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 రా.
నేను ఏడుంటే ఆడికి వస్తా. పెద్ద నాగో ఆయన చేత తాగిచ్చింది నేను ఇక్కడ నుంచి.
ఏ పో, ఏ పో, ఏ నువ్వు తాగిస్తా, నీ ఇష్టం చేస్తున్నా.
సరే బర్రెగొడ్లు తోలపోతా వాళ్ళని తీసుకొచ్చి పొలం వాళ్ళని ఎంత తేలిపిస్తా.
ఏ పో, చూద్దాం. నీ ఎంత తెలుస్తుంది? ఏంది నాకు తెలిసేది? ఏంది నాకు తెలిసేది?
ఎందుకు మేపుతున్నాడా?
ఏం చేస్తాను నీదా? ఏంది నాకు తెలిసేది? ఏంది నాకు తెలిసేది?
ఎందుకు మేపుతున్నాడా?
ఏం చేస్తాను నీదా? నీదా? నా ఏం చేస్తా?
నాది కాదు, మా చుట్టాలదే.
ఏది నువ్వు తెలిసేది? ఏది నువ్వు తెలిసేది? ఏదో చేస్తా ఉంటా నీకే పరే.
ఈ తాగు శక్తి అవుతాయి.
ఏం చెట్టు అయ్యింది?
ఎంతో
చెట్టు అయింది, ఇదిగో చెట్టు, చెట్టు అయింది, ఏదో చెట్టు అయింది అంటే ఏదో చెట్టు చేస్తున్నాడు.
నువ్వు మొన్న జున్లు గిన్లు బాగానే తిన్నావుగా,
ఏందో ఏ ఊరుకా నేను తిన్నాను అంటావు. బరి దున్నండి పని దున్ను పెట్టా, చెట్టు అయింది ఏందో నా చేస్తున్నావు.
ఈ చెట్లే మేపుతున్నావు నువ్వు బరిగొడ్లతో నువ్వు.
చెట్టు అయింది అంటే ఏందో ఏ పోవా చాలు కానీ.
సరే నీ ఎంత తేలపోతే అప్పుడు నువ్వు నువ్వు
ఏదో ఏది నువ్వు తెచ్చేది? ఏది నువ్వు తెచ్చేది? నువ్వు తెస్తా ఏందో తెస్తా అంటే ఈయన ఏదో ఏది నువ్వు తెచ్చేది?
నువ్వు
నువ్వు తెస్తా ఏందో తెస్తా అంటే ఈయన ఏదో చేస్తా.
సరే నువ్వు ఏడ మేపు రేపు నుంచి, ఏడ మేపు.
ఏం చేస్తా? ఏం చేస్తా? రేపు నుంచా అసలు కనపడు నువ్వు.
రేపు నుంచి నేనా?
రేపు మా వాళ్ళు వస్తారు, కనపడు నువ్వు, కనపడు.
నువ్వు ఎక్కడ మేపుతావు రేపు చెప్పు.
ఏడా మేస్తారా?
ఎక్కడ మేపుతా?
ఏడా ఏడా మేస్తా?
ఏడానా? ఎన్ని గంటలకు వస్తావు నువ్వు?
ఏడా మేస్తారా? ఎన్ని గంటలు? 12 గంటలకు వస్తారా? 12 గంటలు రా.
నైటా పగలా? నైట్ బర్రెలు మేపుతావు నువ్వా?
నైట్ కాదు పొగులు.
పొగులు 12 గంటలకే?
పొగులు 12 గంటలకి రా.
మళ్ళీ రాకుండా మానేయకూడదు.
రా వచ్చేదే నేను చూసి దడుచుకుంటున్నాను
సరే అయిపోయావు. నువ్వు రేపు తాగపోతే
రేపు నువ్వు ఇక్కడికి రాకపోతే వస్తావా?
నేను ఖచ్చితంగా వస్తా.
వస్తావు, చూస్తావా?
సరే
చూస్తావరా? వస్తావా? వస్తావు, చూస్తావా?
సరే సరే నువ్వు బరిగొడ్డు తోలుకెళ్ళిపో.
చూస్తావరా? చూద్దాం, చూద్దాంరా. రా వెళ్దాం, వెళ్తా వెళ్తున్నావు.
వెళ్ళిపో తోలుకొని.
నువ్వు వెళ్ళావు, నీకు ఇదిగో మా గొడ్డు, మా గొడ్డు వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నీదే పొలం.
నువ్వు బరిగొడ్లు తోలేసాయి. వెళ్ళి పొలం తోలుకెళ్ళిపో.
ఏ వెళ్ళిపోవా, వెళ్ళిపోయా నీ వెళ్ళిపో.
వెళ్ళిపో. నేనా? సరే నీ ఎంత.